అరే, నాకు ఆన్లైన్లో మీరందరూ పేమెంట్లు ఎందుకు వేయట్లేదురా? నేను ముందే చెప్పాను మీకందరికీ, మీరు అనుకున్నవి అనుకున్నట్టు పనులన్నీ అవ్వాలంటే నాకు తృప్తిపరచాలి. ఆన్లైన్లో పేమెంట్లు అలా పడతా ఉండాలి, అప్పుడే నేను శాంతిస్తానురా. డబ్బు కోసం గడ్డి తినే మనుషులు నేటిలో చాలామంది ఉన్నారు. ఈ సోషల్ మీడియాలో అయితే విపరీతంగా ఉన్నారు. డబ్బు కోసం ఎంతకైనా దిగజారటానికి సిద్ధంగా ఉన్నారు. అది ఏంటో మరి ఈ వీడియో మీరే చూడండి. నాకు వాట్సాప్లో మీ ఫోటో పెట్టండి. మీ ఫోటోని అమ్మవారి ముందు పెట్టి మీ జాతకం అంతా చెప్పేస్తాను.
సిరిమాతకు జై, సిరిమాతకు జై.
అమ్మవారు నాకు రాత్రి కల్లోకి వచ్చింది. రే, నేనెవరనుకుంటున్నారా? సాక్షాత్తు అమ్మవారిని. అమ్మవారు నాకు కల్లోకి వచ్చి చెప్పిందిరా, నువ్వే ఒక అమ్మవారి అవతారం ఎత్తు, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరి కష్టాలు తీర్చమని చెప్పిందిరా. చూడండి, కింద నా ఫోన్పే నెంబర్ పెడుతున్నాను. ఎవరైతే డబ్బులు దండిగా ఫోన్పే చేస్తారో వాళ్ళ జాతకాలను ఎక్కడికో తీసుకెళ్ళిపోతాను రా. అరే, ఫోన్పేలో డబ్బులు బాగా పడుతున్నాయా లేదా?
సిరిమాతకు జై, సిరిమాతకు జై, సిరిమాతకు జై, సిరిమాతకు జై, సిరిమాతకు జై, సిరిమాతకు జై. తల్లి శాంతించు తల్లి, శాంతించు తల్లి, సిరిమాతకు జై.
అరే, ఈ రోజుకి లైవ్ అయి చాలు, డబ్బులు పేమెంట్ ఎంత పడినాయో చూడండి రా, పండగ చేసుకుందాం. అరే, జనాలు గొర్రెలురా, వాళ్ళు నమ్మినంత వరకు మనం మోసం చేస్తూనే ఉంటాం. ఇందులో మన తప్పు ఏముందిరా? నమ్మే వాళ్ళు ఉన్నంత వరకు మేము మోసం చేస్తూనే ఉంటాం. ఆ నమ్మకాన్ని మేము క్యాష్ చేసుకుంటాం. జనాల వీక్నెస్ ఏంటంటే భక్తి. ఆ భక్తే మాకు ముక్తి. ఏం చేస్తున్నానా అనుకుంటున్నారా? గవ్వలేస్తున్నా, గవ్వలో మీ జాతకాలన్నీ చెప్పేస్తా. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రస్తుతం జరుగుతున్న సిచ్యువేషను మీ అందరికీ తెలుసు. అంటే నేను ఒక హిందువునయ్యుండి ఇతర హిందువుల్ని అనాలన్న ఉద్దేశం కానీ అనే ఆలోచన కానీ నాకు లేదు. కానీ అనాల్సిన పరిస్థితులు అలా వస్తున్నాయి. ప్రస్తుత సోషల్ మీడియా మొత్తము ఎలా ఉందంటే ఈ హిందూ ఇజ హిందువుల భక్తుల్ని అంటే భక్తి మూఢ నమ్మకాలని ఆసరాగా తీసుకొని ఎంతోమందిని వాటిని క్యాష్ చేసుకుంటున్నారు. మరి ఇలాంటి వాటిని అరికట్టాల్సిన బాధ్యత మనందరి చేతుల్లో ఉందని నా భావన. మీరేమంటారు? ఇకపోతే ప్రస్తుతం అంతా సోషల్ మీడియా మొత్తం చూస్తున్నాం. వారాహి అమ్మవారు, వారాహి అమ్మవారు అనే ఇదిని అడ్డు పెట్టుకొని ఎంతోమంది డబ్బులు దండిగా ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ కోట్లకు కోట్లు జమ చేసుకుంటున్నారు. ఇక్కడ నేను దేవుళ్ళు లేరు అంటలేదు, భక్తి తప్పు అంటలేదు. కానీ ఈ భక్తులు కూడా గుడ్డిగా ఎవరు ఏది చెబితే అది, ఎక్కడ సోషల్ మీడియాలో కొత్తగా ఏది వస్తే అది చూసి నమ్మేసి పొలోమంట డబ్బుకి వెనకాడకుండా విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఎక్కడికి పడితే అక్కడికి అంత దూరాలు వెళ్ళిపోయి అనవసరంగా ఉండి లేక అప్పులు చేసి కూడా వెళ్ళి డబ్బులు ఇలాగా అనవసరంగా ఇచ్చి చేస్తున్నారు. అది చాలా తప్పు అంటున్నాను. మొన్నటికి మొన్న ఒక ఆవిడ లైవ్లో చూశాను నేను. ఆవిడంట రాత్రికి రాత్రి అమ్మవారు కల్లోకి వచ్చేసిందంట. అంతే, తెల్లారేపాటికి లైవ్ పెట్టేసి ఒక పెద్ద విగ్రహం తెచ్చి అమ్మవారిది అక్కడ పెట్టేసి దానికి కొంచెం పూలు అవి పెట్టేసి అలంకరించేశారు. అంతే. ఇక మీరు నాకు అమ్మవారి కల్లోకి వచ్చారు, అమ్మవారు ఇలా చెప్పారు అలా చెప్పారు, మీ కష్టాలన్నీ తీరిపోతాయి, మీరు ఫోన్పేలు చేయండి, నాకు మీ పేరు గోత్రాలు చెప్పేయండి, నేను ఇక్కడ చేసేస్తాను. అసలు ఏంటిది అంటే ఎవరి కల్లోకి వస్తే వాళ్ళు అక్కడ వాళ్ళ ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ అమ్మవారిని పెట్టేసి ఒక విగ్రహాన్ని పూజలు జరిపించేస్తే, అంటే పూజారులు ఒక పంతుళ్ళు ఇట్లాంటివన్నీ ఏమి లేవన్నమాట. అంటే మరి వాళ్ళు అంతంత పెద్ద పెద్ద ఇదిలో వాళ్ళు చదువుకొని వేద మంత్రాలు చదువుకొని వచ్చి పూజలు చేసే వాళ్ళ అంతా పోయారు. ఈవిడికి రాత్రికి రాత్రి అమ్మవారి కల్లోకి వచ్చేసింది, పూజలు చేయమందంట, ఈవిడ ఒక విగ్రహం పెట్టేసి పూజలు చేసేస్తుందట, ఆన్లైన్లో మరి పేమెంట్స్ చేసేయాలంట, ఈవిడ గోత్రనామాలు చదివేసి పూజ చేసేస్తుందట. ఏంటి ఈ వింత? ఈ జనాలు కూడా ఎలా ఉన్నారంటే గుడ్డిగా నమ్మేసి వేసేస్తున్నారు, పేమెంట్స్ చేస్తున్నారు. ఆవిడ పేమెంట్స్ లైవ్లో చెప్తుంది, గోత్రనామాలు చదువుతుంది, ఆ పేర్లు చదువుతుంది, డబ్బులు వేసారంటుంది. ఏంటిది? ఒక ఆవిడ చూస్తే ఇంట్లో విగ్రహం పెట్టుకున్నారు, అది తప్పే కాదు, ఎవరు తప్పు అనం. ఇంట్లో విగ్రహం పెట్టుకున్నారు, మీరు పూజలు చేసుకుంటున్నారు, చేసుకోండి, కాదంటలేదు. కానీ ఏకంగా దాన్ని లైవ్లో పెట్టేసి పబ్లిక్లోకి చూపించేస్తూ ఇంకేమీ లేదు, కోరిన కోరికలన్నీ తీరిపోతున్నాయి నాకు, మీరు రండి, కోరికలు మీరు కోరికలు కోరుకోండి, తీర్చేసుకోండి, అయిపోయిందని చెప్పేసి పబ్లిక్ చేసేసి జనాలు ఓ ఓ రమ్మని చెప్పేసి డబ్బులు దండిగా దండుకుంది, విపరీతంగా దండేసుకుంది, దండుకుంటుంది దండుకుంటుంది, ఇంకా ఇంకా జనాలు విపరీతం అయిపోయారు. ఈ జనాలు కూడా గొర్రెలు కదా, ఎక్కడ ఏది కొత్తగా కనిపిస్తే వెళ్ళిపోవడమే కదా, గుడ్డిగా నమ్మేస్తారు కదా. అమ్మవారు ఎక్కడ లేరండి, మన ఇంట్లో మనకు లేరా అమ్మవారు? మీరు దండం పెట్టుకుంటే మీకు అమ్మవారు మీకు ఇదవరా? అంతే, పొలోమంట జనాలు వెళ్ళిపోవటం, డబ్బులు దండిగా ఇచ్చేయటం. చివరికి ఈవిడ ఎక్కడ దాకా వెళ్ళిందంటే మీరందరికీ తెలిసిందే కదా, అందరం చూస్తున్నాం కదా వారాహి అమ్మవారి విగ్రహం అని చెప్పేసి. ఇప్పుడు ఏకంగా ఈవిడ గవర్నమెంట్తోనే గొడవలు, ఏకంగా గవర్నమెంట్ గవర్నమెంట్ ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకుంది. అమ్మ మీరెవరో నాకు తెలియదు, నేను మీకు చెప్తున్నాను, ఇలాంటి పనులు చేసే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, దేవుణ్ణి అడ్డు పెట్టుకొని ముందు ఇలాంటి నీచులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి పనులు చేయటం ముందు మానేయండి. ఇది పాపం ఎలా చుట్టుకుంటుందో తెలుసా మీకు, మీ తరతరాలకి వదలకుండా పట్టి పీడిస్తుంది. చాలా తప్పు. అసలు ఎంతో పెద్ద పెద్ద అంటే ఋషులు, పెద్ద పెద్ద మహాత్ములు, అంటే వాళ్ళు తపస్సులు ఎన్నో వేల సంవత్సరాలు తపస్సులు చేస్తూ హిమాలయాలకు వెళ్ళి మరి అఘోరీలు అనంగా ఋషులు.
ఋషులనంగా తపస్సులు చేస్తా ఎంతో ఇదిగా ఉంటేనే వాళ్ళకే ప్రత్యక్షం అవటం కష్టంగా ఉండే ఆ దేవుళ్ళు మీకెలా ప్రత్యక్షం అయిపోతున్నారు, మీకెలాగా ఇది చేయండి అది చేయండి అని చెప్తున్నారు. మరి ఈ జనాలు గుడ్డిగా అలా ఎలా నమ్ముతున్నారో నాకు అర్థం కావట్లేదు. ముందు అనాల్సింది మిమ్మల్ని కాదమ్మా, ఈ గుడ్డిగా నమ్ముతున్న ఈ మనుషుల్ని అనాలి. నిజంగా చెప్తున్నాను, మీరు సాటి హిందువులు అయ్యుండి నిజంగా హిందూ మన హిందూయిజాన్ని కాపాడాలి. అంతేకాని ఇలా మీరే దిగజారిపోయి డబ్బు కోసం మన హిందువుల పరువుని, మన హిందూ ధర్మాన్ని చాలా భ్రష్టు పట్టిస్తున్నారు. మీలాంటి వాళ్ళ వల్ల నిజంగా సాటి మతస్థులకు కూడా మనం చాలా తేలికైపోతున్నాం. కొందరైతే ఈ లైవుల్లోనే, అంటే ఈ సోషల్ మీడియాలోనే వీడియోల రూపంలో లైవుల్లో ఈ గవ్వలు ఒకటి పట్టుకొని, ఇగో ఈ గవ్వలేస్తున్నాం, అమ్మవారు పలుకుతుంది, అమ్మ మీ పేరు చెప్తాను, అమ్మవారు పలికి మీ గురించి మొత్తం చక్కగా చెప్తుంది. ఏంటిది? ఇవన్నీ నమ్మటం కూడా మానండి. నమ్మేవారు ఉన్నంత వరకు మోసం జరుగుతూనే ఉంటుంది. నమ్మితేనే కదా మోసం చేసేది. అసలు మీరందరూ కాదండి ఈ ఆన్లైన్లో జాతకాలు చెప్పేది, నేను చెప్తాను, మీ అందరి జాతకాలు నేను చెప్తాను రండి. కృష్ణుడి జన్మస్థానం ఉంది కదా, అక్కడ పంపిస్తాను మీ అందరినీ జాతకాలు వేసి అక్కడికి పంపిస్తాను రండి. ప్రతి ఒక్కళ్ళు కష్టపడకుండా ఈజీగా డబ్బులు సంపాదించేయాలి, అది మగవని ఆడవని. దీనికోసం ఎంతకైనా దిగజారిపోతున్నారు. దానికి ఎగ్జాంపుల్ ఏంటో తెలుసా? మొన్న జరుగుతున్న వినాయక చవితి. ఇప్పుడు వినాయక చవితికి ఏంటి తెలుసా? ఏకంగా వైజాగ్లో టికెట్లు ఎట్టేశారు. వినాయకుడిని మీరు దర్శించుకోవాలా, టికెట్లు పెట్టారు. ఏంటండి ఇది? ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చాలా చేతిలో ఒక ఫోన్ ఉంటే చాలు అంతే, బిజినెస్ స్టార్ట్ చేసేస్తున్నారు. ఏంటంటే భక్తి, భక్తి పేరుతో మోసాలు, ఈజీగా మనీ సంపాదించేయచ్చు. చూడండి, దయచేసి ఇలాంటివన్నీ మానుకోండి. ఎందుకంటే మన హిందువులు అయ్యుండి ఇతర హిందూయిజాన్ని, హిందూ ధర్మాన్ని చాలా ఇదిగా మీరందరూ కలిపి భ్రష్టు పట్టిస్తున్నారు. ప్రతి ఒక్కరికి మనం లోకు మనకు మనమే ఇదిగా అయిపోతున్నాం. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ నమ్మే వాళ్ళు కూడా, అంటే ఎవరైతే ఈ భక్తులు ఉన్నారో, ఎవి ఏవి పడితే అవి, ఎక్కడ పడితే అక్కడ అన్నీ నమ్మకండి. దేవుడు ఎక్కడో లేదు, మీలోనే ఉన్నాడు, మీ అంతర్మదనంలోనే ఉన్నాడు. ముందు దాన్ని గుర్తించండి. మీరు ఇంట్లో కూర్చొని మనం ఎవరికి దేవుడికి ఏమి చెయ్యక్కర్లేదు, చక్కగా ఒక పువ్వు పెట్టి చక్కగా రెండు చేతులు నమస్కరించి దండం పెట్టుకోండి చాలు. ఏ ఆ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడా? మీకు మంచి జరగదా?